నమస్తే, welcome back to Ramadhutha Tractors. నేను మీ గోపాల్ రెడ్డి ఫ్రమ్ వరంగల్. ఈ రోజు డేట్ వచ్చేసి పద్దెనిమిదవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజు మనం మన దగ్గర ఉన్న డోజర్ బండి five four zero five sixty three H P vehicle అమ్మడం జరిగింది. మన దగ్గర కస్టమర్ తాడువాయి నుంచి వచ్చారు. ఎలా ఉందనేది మనం కస్టమర్ మాటల్లో విందాం. ప్రశాంత్ గారు, ఎక్కడ మీది, మీకేమనిపించింది, బండి ఎలా ఉంది?
అన్న మాది తాడ్వాయి మండలం, ములుగు డిస్టిక్, విలేజ్ వచ్చేసి నర్సాపూర్ బందాల ఏజెన్సీ ఏరియాలో ఉంటుంది మా విలేజ్ వచ్చేసి. మేము ఈ వెహికల్ అంటే వెహికల్ తీసుకుందామన్న ఉద్దేశంతో చాలా ప్రాంతాలలో సెర్చ్ చేసినాం, కానీ ఎక్కడ కూడా మాకు అనుకున్నటువంటి వెహికల్ దొరకలేదు. ఇక్కడికి వచ్చి చూడగానే మాకు వెంటనే బండి నచ్చేసింది. నచ్చిన వెంటనే మేము అడ్వాన్స్ కూడా ఫిట్ చేయటం జరిగింది. అట్లనే అదే కాకుండా మేము ఇంతకు ముందు కూడా ఒక టూ వెహికల్స్ మన శ్రీరామదూత కన్సల్టెన్సీలో తీసుకోవటం జరిగింది. ఆ, దాదాపు ఇక్కడ అప్పుడు కూడా వెహికల్ తీసుకునే ముందు కూడా ఎన్నో ప్రాంతాలలో తిరిగినాము. హన్మకొండ, వరంగల్, ఖమ్మం ఏరియాలో కూడా తిరిగినాము. ఎక్కడ కూడా మేము సాటిస్ఫై అయినటువంటి వెహికల్స్ మాకు కనిపించలేదు. ఇక్కడికి వచ్చి చూసిన వెంటనే మాకు ఆ వెహికల్ నచ్చేసింది. ఆ రోజు కూడా అదే పద్ధతిలో వన్ టైంలోనే పేమెంట్ చేసేసాం. వెంబటనే వెహికల్ తీసుకొని వెళ్ళిపోవటం జరిగింది. మేమే కాకుండా మా రిలేషన్షిప్ లో కూడా మా బామ్మర్ది వాళ్ళకు కూడా వెహికల్ కావాలంటే వాళ్ళని తీసుకొని రావడం జరిగింది. చూపించాం, వాళ్ళు కూడా వెహికల్ తీసుకున్నారు. మాకైతే శ్రీరామదూతలో వెహికల్ తీసుకోవటం వల్ల లాభమే ఉంటుంది తప్పితే నష్టం అనేది అయితే లేదు.
అలాగే మీకు వెహికల్ లోన్ లో ఇచ్చారా లేకపోతే మొత్తం టేబుల్ క్యాష్ చేశారా?
మాకు అంటే వెహికల్ లోన్ లోన్ కూడా వచ్చిందండి. ఆ, మాకు హెచ్డిబి ఫైనాన్స్ లో ఇంతకు ముందు తీసుకున్నప్పుడు కూడా సేమ్ ఫైనాన్స్ వాళ్ళు ఫైనాన్స్ చేశారు. ఇప్పుడు కూడా మేము సేమ్ అదే ఫైనాన్స్ లో లోన్ తీసుకోవటం జరిగింది. డౌన్ పేమెంట్ కొంత కట్టాం.
అలాగే ఫ్రెండ్స్, మనం ఈ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ ఒకటి కస్టమర్ వాళ్ళు కట్టుకున్నారు. మనం టోటల్ మనం దీనికి సిక్స్ ల్యాక్స్ లోన్ అయింది, మిగతాది పేమెంట్ చేశారు. బండి మాత్రం చాలా పర్ఫెక్ట్ కండిషన్ అండి. మన దగ్గర చాలా వెహికల్స్ ఉంటాయి ఇలాంటివి. ఇలాంటి మరిన్ని ట్రాక్టర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. Do like, share and comment to Ramadhutha Tractors. Thank you.